రాజ్యాంగ శిల్పి అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై బీజేపీ నేత కేంద్ర మంత్రి అమిత్ షా చేసిన సిగ్గుమాలిన వ్యాఖ్యలు ఖండిస్తూ ఏఐసీసీ, ఏపీసీసీ పిలుపు మేరకు గురువారం రాజమహేంద్రవరం అర్బన్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాజమహేంద్రవరం గోకవరం బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పీసీసీ ఉపాధ్యక్షులు మార్టిన్ లూథర్, జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు మూతా శారద, పీసీసీ సభ్యులు అబ్దుల్ షరీఫ్, పట్నాల శ్రీనివాస్, కోరుకొండ్ల కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ దోసపాటి సత్యప్రసాద్, సీతానగరం మండల Congress party president Nalla Veerraju, doctor Vadayar, Rajanagaram assembly coordinator doctor Srinivas Vadayar, Sudhakar, Venkata Subbarayudu, Kishore Kumar Jain, Bala Natarajan, Dontumalla పెద్ద కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజ్యాంగాన్ని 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 అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ రాజ్యాంగాన్ని, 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 అమిత్ షా.
అమిత్ షా చేసిన
అవునా?
అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా, అమిత్ షా.
జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరం. మరి ఆ దురదృష్ట సంఘటనకి చనిపోయిన వారి యొక్క ఆత్మలకి శాంతి చేకూరాలని చెప్పి ముందుగా పార్టీ శ్రేణులందరినీ ఒక్క రెండు నిమిషాలు మౌనం పాటించారు. Two minutes.
వేసేయండి, వేసేయండి.
ఎక్కడ నేను గన్నవరంలో పెట్టారు మీటింగ్, అది ఇది ఇది చితకబాదేశారు పట్టుకుని. మరి ఇవాళ ఎంతమంది ఆరుగురు చచ్చిపోయారు. ఎవడో నోరు ఇప్పుడే ఇది మీరు ఇచ్చిన ప్రాసెస్ తప్పు, ఈ రకంగా టికెట్లు ఎలా అమ్మకూడదు, దేవుడి టికెట్లు బ్లాక్ లో అమ్మకూడదు అని చెప్పి ఎవడో మాట్లాడు. వాళ్ళందరూ ఏమైపోయారు, ఎక్కడికి వెళ్ళిపోయారు? ఈ హైందవులు, ఈ సాధువులు, వీళ్ళు వీళ్ళంతా కూడా ఇది రాజకీయ డ్రామాల కోసం మీటింగ్లు ఎట్టి ఈ భారతదేశాన్ని రాజకీయంగా అంతా కూడా మతపరంగా కులపరంగా కొంతమంది పెద్దలు తీసుకెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రజలు చాలా మారిపోయారు. ఇప్పుడు మన చాలా మంది రెడ్ల అమ్మాయిల్ని పెద్ద కాపులు చేసుకుని అల్లు అర్జున్ గారు కాపులు చేసుకున్నారు, చిరంజీవి కొడుకు కాపులు అమ్మాయి రెడ్ల అమ్మాయి చేసుకున్నారు. ఇలాగే ఎవడో ఎవడెవడొచ్చి ఏదో పైన మోహన్ బాబు కొడుకు వెళ్ళి రెడ్ల అమ్మాయి చేసుకున్నారు, కమ్మలు వెళ్ళి కాపులు చేసుకుంటారు, రెడ్లు వెళ్ళి రెడ్ల అమ్మాయిలు సోదరిచ్చి కాపులు చేసుకున్నారు. ఇలా కులాల మతాలు అన్ని పోయినాయి. ఎవడికి కావాల్సిన దేవుడు ఆడు కొలుస్తాడు. అల్లా కావాలంటే నేను వెళ్ళి కొలుస్తాను, యేసు ప్రభు కావాలంటే కొలుస్తాను. ఈ కుల మత రాజకీయాలు మానేయండి. మీరు ప్రజల్లో ఏ రకంగా హ్యాపీనెస్ ఇవ్వగలం అనే దాని మీద ఆలోచించండి. నరేంద్ర మోడీ గారు వస్తారు, చెంబు నీళ్ళు వేస్తారు, మట్టి ఒక దోషుని పట్టేస్తారు, శంకుస్థాపన చేస్తాడు. ఆ తర్వాత జరగదా ఏడదో ఎన్నిసార్లు చూసాం. ఇవాళ నిజంగా నరేంద్ర మోడీ గారు వచ్చిన రోజున ఇది జరిగిందంటే కేవలం కారణం ఏంటంటే నరేంద్ర మోడీ గారు తిరుపతి వెంకటేశ్వర స్వామి సమక్షంలో ఒక ప్రమాణం చేశాడు, అమరావతిని తీర్చిదిద్దుతాను, వరల్డ్ లో నెంబర్ వన్ గా అమరావతిని నేను తీర్చిదిద్ది తయారు చేస్తానని చెప్పి చెప్పాడు. ఆంధ్రులకి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పాడు వెంకటేశ్వర స్వామి ప్రమాణం చేసి. అతను ప్రత్యేక హోదా ఇవ్వలేదు కాబట్టి ఆయన వచ్చిన రోజున ఈ ఆంధ్రాలో ఈ ఆరుగురు బలిపశువులు అయిపోయారు. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే దేవుడి తోటి డ్రామాలు ఆడటం మానేయండి. కులమత రాజకీయ కుల మతాలను అడ్డెట్టుకుని రాజకీయాలు చేయటం మానేయండి. స్వచ్ఛంగా రాజకీయం చేయమని చెప్పి బీజేపీ ఏఐసిసి మరియు పిసిసి యొక్క పిలుపు మేరకు రాజమండ్రి తూర్పు గోదావరి జిల్లా మరియు రాజమండ్రి నగరం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గోకవరం బస్టాండ్ అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన తెలియజేసి అంబేద్కర్ గారికి అప్పాజీ చెప్పాలి, అమిత్ షా గారు అప్పాజీ చెప్పాలని చెప్పి, అలాగే అమిత్ షా గారు అంబేద్కర్ గారిని రాజ్యాంగాన్ని అవమానించినందుకు ఆయన దేశ ప్రజలందరికీ కూడా అప్పాజీ చెప్పి మంత్రి పదవికి రాజీనామా చేయాలని చెప్పి ఈవేళ గోకవరం బస్ స్టాండ్ అంబేద్కర్ గారికి నిరసన తెలియజేసి ఇక్కడ ఒక వినతి పత్రం సమర్పించాం. అందులో అమిత్ షా గారు రాజీనామా చేయాలి వెంటనే అని చెప్పి ఆ వినతి పత్రంలో రాయడం జరిగింది. ఎందుకంటే అంబేద్కర్ గారు అనే ఆయన ఈ భారతదేశంలో అందరికీ కూడా ఒక దేవుడు లాంటి వాడు. ఎందుకంటే ప్రపంచ దేశాలు అనేక దేశాల్లో అనేక రాజ్యాంగాలు రాశారు కానీ అవన్నీ నిలబడలేదు. ఈ ప్రజాస్వామిక దేశం, అనేక మతాలు అనేక కులాలు ఉన్నటువంటి ఈ భారతదేశంలో అంబేద్కర్ గారి యొక్క రాజ్యాంగాన్ని ఈవేళ ప్రామాణికంగా దేశ ప్రజలందరూ తీసుకుంటున్నారు. అటువంటి రాజ్యాంగాన్ని అమిత్ షా గారు దూషించడం కాకుండా అంబేద్కర్ గారిని కూడా దూషించి ఆయన ఏమైనా దేవుడా గీవుడా అని చెప్పి మాట్లాడాడు, పార్లమెంట్ లో మాట్లాడాడు అతను. అటువంటి వాడు ఈ భారతదేశంలో మంత్రి పదవికి అనర్హుడు, పార్లమెంట్ సభ్యుడికి కూడా అనర్హుడు. అందువల్ల ఆయన్ని రాజీనామా చేయాలని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా మరి ఈవేళ బీజేపీ పార్టీ వాళ్ళు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని మార్చి హిందూ రాజ్యాంగం తీసుకురావాలని చెప్పి ఒక కుటిలమైన ప్రయత్నం చేస్తున్నారు. దానిలో భాగంగానే మొన్న పెట్టినటువంటి ఐదో మీటింగ్ గన్నవరం దగ్గర కేసరపల్లిలో పెట్టిన ఐదో మీటింగ్ కానివ్వండి, అంటే జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ గారు వచ్చి మీటింగ్ పెడుతుంది ఆవిడ, ఈ ఐదో సంస్కారం అది ఇది అని చెప్పి ఈ రకంగా ప్రజల్లో మభ్యపెట్టి ఈ రకమైనటువంటి చేస్తారు. మరి నరేంద్ర మోడీ గారు వచ్చారు వైజాగ్, స్టీల్ ప్లాంట్ గురించి ఏమై అనౌన్స్ చేస్తారని ఎంతో ఆశతో ఎదురు చూస్తే అసలు స్టీల్ ప్లాంట్ ఊసేత్తలేదు. ఎప్పుడులాగే ఆయన ఒక చెంబు నీళ్లు ఓ దోసుడు బట్టి వేసేసి శంకుస్థాపన చేసి వెళ్ళిపోయాడు. మరి భారతదేశాన్ని రక్షించాలి, భారతదేశం కలకాలం కరెక్ట్ గా ఉండాలంటే అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం కలకాలం పది కాలాల పాటు ఉంటేనే అన్ని కులాల వారు అన్ని క్యాస్ట్ల వారు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. కాబట్టి అమిత్ షా తక్షణం రాజీనామా చేయాలని చెప్పి తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున, నగర కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుతున్నాం. ఎందుకంటే టికెట్లు ఇచ్చే లైన్లో తోపులాట జరిగి చనిపోయారు అన్నది ఈ టెక్నాలజీ ఇంత డెవలప్ అయిన తర్వాత కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే తెల్లారులెత్తే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరి ఇంటెలెక్చువల్ టెక్నాలజీలు అన్నీ ఏమైపోయినాయో నాకైతే అర్థం కాదు. మనకి పుష్కరాలకి చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల రేవుకి వచ్చాడు. ఆ వేళ ఏదో టెలిఫిల్మ్ లో దిగాలి, ఆ టెలిఫిల్మ్ ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ చేయాలని చెప్పి అతను ఏదో ఇదిగిపోయి అందరినీ ఆ రేవులోకి వచ్చామన్నాడు. ఆ వేళ తోపులాట జరిగింది, ఇరవై ఏడు మంది చచ్చిపోయారు.
మళ్ళీ రెండో పుష్కరాలు మనకి దగ్గరలోనే ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ సెవెన్ లో మనకి మళ్ళీ పుష్కరాలు వస్తున్నాయి. మరి ఈసారి ఎంతమంది చచ్చిపోతారో అనేది ప్రజలందరూ కూడా భయభ్రాంతులతోటి ఉన్నారు. ఎందుకంటే ఇరవై ఏడు గ్యారంటీగా రెట్టింపు అవ్వచ్చు, మూడు రెట్లు అన్న వచ్చు. ఎందుకంటే పన్నెండేళ్ళు అయింది. బ్యాంకులో డిపాజిట్ అయితే ఏడేళ్ళకి డబల్ అవుతుంది, పన్నెండేళ్ళకి ఎంత అవుతుందో నేను లెక్కట్లేదు అనుకోండి. ఇప్పుడు పన్నెండేళ్ళకి మరి రెండు రెట్లు మంది గ్యారంటీగా చనిపోతారు. ఎందుకంటే ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత సిగ్గు లేకుండా లైన్ లో కూర్చోబెట్టి టికెట్లు ఇవ్వడం ఏంటంటే వాళ్ళు అసలు అర్థం కావట్లేదు. ఇది ఇప్పుడు ఎవరి గారి కంప్యూటర్ సిస్టంలో ఉన్నాయి, ఎవరి గారి సెల్ ఫోన్లు ఉన్నాయి, టెక్నాలజీ ఎంతో డెవలప్ అయింది. టికెట్ కావాలంటే సెల్ ఫోన్ లో నొక్కుకుంటే టికెట్ వస్తుంది. పేమెంట్లు కూడా అందరికీ ఈ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడీలు అన్ని ఎవరి అకౌంట్లో వాళ్ళకి వస్తున్నాయి. లేకపోతే ఎక్కడికక్కడ సెంటర్స్ ఉన్నాయి, ఏది మన ఈ మీ సేవా కేంద్రాలు అవన్నీ ఉన్నాయి. ఆడికి వెళ్ళి నాకు తిరుపతి టికెట్ కావాలంటే ఇస్తారు. ఇలా కేవలం ఈ లైన్ లో పెట్టి టికెట్లు ఇచ్చేది ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ బ్లాక్ లో టికెట్లు ఇచ్చి వరకు మనకి సినిమా టికెట్లు అమ్మేవారు. ఆ బ్లాక్ లో టికెట్లు ఇచ్చేవారు ముందు వంద యాభై వాళ్ళకి కావాల్సిన వాడికి. అటు బ్లాక్ లో వచ్చి ఆ వంద రూపాయల టికెట్ ఐదు వందలకి అమ్మేవాడు బ్లాక్ లో. ఎందుకంటే టికెట్లు ఇష్యూ చేస్తే అది బ్లాక్ లో అమ్ముకోవచ్చు. ఈవేళ కూడా తిరుపతిలో జరుగుతున్నది అదే. వాళ్ళు ఆన్లైన్ లో టికెట్లు ఇవ్వకుండా టెక్నాలజీ డెవలప్మెంట్ ఉపయోగించకుండా కేవలం టికెట్ల లైన్ లో అమ్మితే కొన్ని టికెట్లు బ్లాక్ లో అమ్ముకోవచ్చు, మనకి లాభం వస్తుందనే ఉద్దేశంతో ఈ బ్లాక్ టికెట్లు బిజినెస్ చేస్తారు. ఇది చాలా దారుణం. దీని కారణం వల్ల ఇవాళ ఆరుగురు చచ్చిపోయారు, ముప్పై నాలుగు మంది అస్వస్థతతో రియా హాస్పిటల్లో, ఇక్కడ మిగతా హాస్పిటల్లో ఉన్నారు. మరి ఇటువంటి సంఘటనలు జరగకూడదు. టెక్నాలజీ అంత డెవలప్ అయిన తర్వాత కూడా లైన్ లో పెట్టి టికెట్లు అమ్ముతూ లైన్ లో ఉంటే ఏంటిది అలా? ఇది పిచ్చి ఆలోచనలు, పిచ్చి పద్ధతులు తప్ప వీళ్ళకి అసలు టెక్నాలజీని ఉపయోగించుకోవడం కూడా తెలియదు వాళ్ళకి, ఎలా ఉపయోగించాలి ఏంటని చెప్పి. ఆ రకంగా వీళ్ళు చనిపోవడానికి కారణం అయ్యారు. ఈవేళ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం, చనిపోయిన ప్రతి కుటుంబానికి కూడా మరి తిరుపతి తిరుపతి దేవస్థానం వాళ్ళు కానివ్వండి, చంద్రబాబు నాయుడు కానివ్వండి, చనిపోయిన ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క కోటి రూపాయలు చొప్పున ఇవ్వాలని చెప్పి ఇవాళ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తారు. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి ఏ ఆషామాషి దేవుడేం కాదు, వెంకటేశ్వర స్వామి పేదవాడు కాదు. ఈ ప్రపంచంలో one of the richest god in in the world Venkateswara Swami. కాబట్టి ఎవరైతే ఈ తోపులాటలో చనిపోయారో మరి వాళ్ళ కుటుంబానికి ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వాలి. మరి అలాగే అస్వస్థతలో ఉన్నటువంటి అందరికీ కూడా వైద్యం చేయించాలని కూడా డిమాండ్ చేస్తున్నాం.